అందరికీ నమస్కారం. Welcome back to my channel. ప్రతి మాసంలోనూ కార్తీక మాసానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో చేసే స్నానాలు, దానాలు, దీపారాధనలు అన్నీ అనంతమైన పుణ్యాన్ని ఇస్తాయని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. ముఖ్యంగా దీపదానం. అన్ని దానాల్లోనూ దీపదానం ఒక ఎత్తని స్కంద పురాణాంతర్గతమైన కార్తీక పురాణం చెబుతుంది. అసలు దీపదానం ఎందుకు చేయాలి? దీని వెనుక ఉన్న కథ ఏమిటి? ఈ మాసంలో దీపదానం చేసిన వారికి, కనీసం దాని మహిమ గురించి విన్నవారికి ఎలాంటి ఫలితం దక్కుతుందో తెలిపే అద్భుతమైన కథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ కథను సాక్షాత్తు వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించారు. ఈ కథ పేరు లుబ్ధ వితంతువు స్వర్గమున కేగుట. ఓ రాజశ్రేష్ఠ, పూర్వకాలంలో ద్రావిడాదేశంలో ఒకానొక పల్లెటూరిలో ఒక స్త్రీ ఉండేది. ఆమెకు వివాహమైన కొద్ది రోజులకే దురదృష్టవశాత్తు భర్త మరణించాడు. ఆమెకు సంతానం లేదు, కనీసం తోడుగా నిలబడే బంధువులు కూడా లేరు. దీంతో ఆమె పరుల ఇళ్లలో దాసీ పని చేస్తూ వారి దయపైనే భోజనం చేస్తూ జీవనం సాగించేది. సాధారణంగా దుఃఖంలో ఉన్నవారు దైవం వైపు మొగ్గు చూపుతారు. కానీ ఈమె అందుకు పూర్తిగా విరుద్ధం. ధన వ్యామోహం ఆమెను మనస్సును పూర్తిగా కమ్మేసింది. ఇతరులు పనికి బదులుగా ఏ వస్తువులు ఇచ్చినా వాటిని వెంటనే ఇతరులకు అమ్మి ఆ ధనాన్ని కూడబెట్టేది. అంతటితో ఆగకుండా ఆ డబ్బును వడ్డీలకు తిప్పుతూ ధన సంపాదనే ఏకైక ధ్యేయంగా జీవించింది. ఆమె జీవితంలో దైవభక్తి అనే మాటకే స్థానం లేదు. ఒక్కరోజైనా ఉపవాసం లేదు. ఒక్కసారైనా దేవుడికి మనసారా దీపం వెలిగించి ఎరుగదు. ఈమె దృష్టిలో దాన ధర్మాలు, వ్రతాలు, ఉపవాసాలు కేవలం కులాసా మాత్రమే. వ్రతాలు, తీర్థయాత్రలు చేసేవారిని చూసి ఎందుకు ఈ వృధా ఖర్చు అని హేళన చేసేది. తాను తినక, ఇతరులకు పెట్టక, పిడికెడు బియ్యం కూడా దానం చేయకుండా పిసినారితనంతో ప్రతి పైసాను కూడబెట్టింది. ఆమె అజ్ఞానంతో కూడిన ఈ దురాలోచనలో తన జీవితంలో అత్యంత విలువైన కాలాన్ని వృధా చేసుకుంది. ఈ విధంగా కాలం గడుస్తున్న రోజుల్లో ఒక పవిత్రమైన బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాథుడిని సేవించుకోవడానికి బయలుదేరి మార్గమధ్యలో ఆ గ్రామానికి వచ్చాడు. గ్రామంలోని సత్రంలో బస చేసిన ఆ బ్రాహ్మణుడు ఆ స్త్రీ గురించి, ఆమెకున్న ధన వ్యామోహం గురించి విన్నాడు. ఆయనకు ఆమెపై జాలి కలిగింది. ఆమెను ధర్మ మార్గంలోకి తీసుకురావాలని సంకల్పించాడు. వెంటనే ఆమె ఇంటికి వెళ్ళి, అమ్మా, నా మాటలు విను. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పేది ఆలకించు. నీ శరీరాలు నీటి బుడగల్లాంటివి. నీవు సంపాదించిన ధనం నీతో ఏనాడూ రాదు. నువ్వు నిజమైన ధనాన్ని కూడబెట్టాలంటే ధర్మం చెయ్యి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో దీపదానం చెయ్యి. ఈ దానం వల్ల సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది అని ఎంతో ప్రేమగా ఉపదేశించాడు. కానీ ధనాశతో కళ్ళు మూసుకుపోయిన ఆ స్త్రీకి ఆ మాటలు చెవికెక్కలేదు. కటువుగా, ఓ బ్రాహ్మణ, ఇతరుల దానంపై నీకెందుకు అంత ఆశ? దానం చేస్తే నా సంపాదన పోతుంది. ఈ దాన ధర్మాల వల్ల ఏమీ రాదు అంటూ ఆయన్ను తీవ్రంగా తిరస్కరించింది. బ్రాహ్మణుడి మనసు నొప్పించి ఆమె గర్వంగా తన దారికి వెళ్ళిపోయింది. ఆ తరువాత కొంతకాలానికే విధిలిఖితం ప్రకారం ఆమె జీవితకాలం పూర్తయింది. యమభటులు ఆమెను బంధించి యమలోకానికి తీసుకువెళ్లారు. ఆమె లెక్కించిన పాపపుణ్యాల ప్రకారం ఆమె చేసిన పాపాలే ఎక్కువ. తన స్వార్థం, దైవదూషణ, హేళనల కారణంగా ఆమెకు భయంకరమైన నరక శిక్ష విధించబడింది. ఆమె నరకంలో ఆ వేదనను అనుభవిస్తూ ఉంది. అదే సమయంలో నరకం యొక్క సరిహద్దులలో ఉన్న ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఆమె మరణించే ముందు రోజుల్లో ఆమె ఎవరి ఇంట్లోనైతే దాసీ పని చేసిందో ఆ ఇంటి యజమాని కూతురు కార్తీక పూర్ణిమ సందర్భంగా ఒక దీపాన్ని వెలిగించి బియ్యపు పిండితో చేసిన ప్రమిదిలో ఆవు నెయ్యి వేసి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి ఆ దీపాన్ని ఆలయానికి దీపదానం చేయడానికి తీసుకువెళ్తుంది. ఆ స్త్రీ చనిపోయినా ఆమె ఆత్మ మాత్రం యమలోకానికి వెళ్ళే మార్గంలో భూలోకంలో ఆ దీపం వెలుగుతున్న ప్రదేశం మీదుగా వెళ్ళింది. ఆ దీపం నుండి వెలువడుతున్న పవిత్రమైన కాంతి ఆ వితంతువు ఆత్మపై పడింది. అదే క్షణంలో ఆ ఆలయంలో ఎవరో ఒక భక్తుడు కార్తీక పురాణ పారాయణం చేస్తున్నాడు. సరిగ్గా ఆ పారాయణంలో వశిష్ఠుడు జనకుడికి చెప్పిన దీపదానం యొక్క మహిమ, దాని వలన కలిగే మోక్షం గురించి వివరిస్తున్నాడు. ఆ వితంతువు యొక్క ఆత్మపై ఆ పవిత్ర కాంతి పడటం మరియు దీపదానం మహిమ గురించి వినడం, ఈ రెండు శుభ పరిణామాలు ఒక్కసారిగా జరిగాయి. కేవలం దీపదానం యొక్క మహిమను వినడం మరియు ఆ పవిత్రమైన దీపం వెలుగును చూడటం అనే ఈ రెండు కర్మలు ఆమె జీవితకాల పాపాలను కడిగివేశాయి. తక్షణమే యమభటులు ఆమెను శిక్షించడం ఆపివేశారు. ఆకాశం నుండి విష్ణుదూతలు దిగి వచ్చారు. వారు ఆ స్త్రీ ఆత్మను అత్యంత గౌరవంగా స్వీకరించారు. ఆత్మ ప్రకాశవంతంగా మారిపోయింది.
యమభటులు ఆశ్చర్యపోయి, ఈమె జీవితమంతా పాపాలు చేసిందే కదా, ఈమెకు నరక శిక్ష విధించబడాలి, ఈమెను స్వర్గానికి ఎందుకు తీసుకువెళ్తున్నారు అని విష్ణుదూతలను ప్రశ్నించారు. దానికి విష్ణుదూతలు, ఈ స్త్రీ తన జీవితంలో స్వయంగా ఏ ధర్మకార్యం చేయకపోయినా ఈమె మరణించే ముందు పవిత్రమైన కార్తీక దీపం వెలుగును చూసింది మరియు పవిత్రమైన దీపదానం పుణ్యకథను విన్నది. ఆ దీపదానం మహిమ ఆమె అజ్ఞానంతో చేసిన అన్ని పాపాలను తొలగించింది. కార్తీక మాసంలో దీపదానం గురించి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని సమాధానం ఇచ్చారు. ఆ విధంగా లుబ్ధ వితంతువు అపారమైన ధన వ్యామోహం, దురాశ వంటి పాపాలను తొలగించుకుని కేవలం దీపదాన మహిమను వినడం ద్వారా సకల శుభాలను పొంది వైకుంఠానికి చేరింది. కథ ముగించిన వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా అన్నారు: ఓ రాజా, చూసావా దీపదానానికి ఎంతటి మహత్తు ఉందో? స్వయంగా చేయలేని వారికి కూడా ఆ పుణ్యకార్యం యొక్క మహిమను వినడం వల్ల లేదా ఆ దీపం వెలుగును చూడడం వల్ల కూడా మోక్షం లభించింది. దీపం వెలిగించిన, దీపదానం చేసిన, దీపదాన మహిమను విన్నా కార్తీక మాసంలో ఈ మూడు మార్గాలు మోక్షానికి ద్వారాలుగా నిలుస్తాయి అని చెప్పాడు. చూశారుగా, అందుకే కార్తీక మాసంలో తప్పకుండా దీపారాధన చేయండి. మీ శక్తి కొలది బ్రాహ్మణులకు, దేవాలయాలకు దీపాలను దానం చేయండి. దీపదానం అంటే జ్ఞానం కాదు, మనలోని అహంకారాన్ని, అజ్ఞానాన్ని దూరం చేసే శక్తి ఈ దీపానికి ఉంది. సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సు కావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. ఈ శ్లోకాన్ని పాటిస్తూ దీపదానం చేయండి. ఇది సర్వజ్ఞానాన్ని, సకల సంపదలను, ఐహిక సుఖాలను ఇస్తుంది. మీరు కూడా ఈ కార్తీక మాసంలో దీపదానం చేసి శివకేశవుల అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నారాయణాయ నమః. ఈ వీడియో మీకు నచ్చిందనే ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.